నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీలో గత పది పదిహేను సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కష్టపడుతున్న ముప్పై నాలుగు వార్డులలోని కార్యకర్తలం సమావేశమైనాము. ఇతర పార్టీల నుండి కొత్తగా వచ్చే నాయకులను చేర్చుకొని పార్టీ కోసం కష్టపడుతున్న పాతవారికి అన్యాయం జరుగుతుందేమోనన్న ఆవేదనతో మేమంతా ఈ చేరికలను ఖండిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మీరు కూడా మీ అభిప్రాయాలను తెలుపగలరని కోరుతున్నాము.
ఏదైతే మరి బెల్లంపల్లి పట్టణంలోని బీఆర్ఎస్ కౌన్సిలర్స్ కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు మరి సన్నాహాలు జరుగుతున్నాయి. మేము గౌరవ ఎమ్మెల్యే గారికి, రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ ఇప్పుడైతే ఎవరైతే వద్దాం అనుకుంటున్నారో కౌన్సిలర్స్, వారు ఓడించడం కోసమే మొన్నటి వరకు ప్రయత్నం చేశారు. ఎంతోమంది ఎన్నో విధాలుగా మమ్మల్ని అవమానించే విధంగా వాళ్ళు ఎన్నో సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ ద్వారా కానీ ఎన్నో మమ్మల్ని అవమానించి చేశారు. ఎన్నో కేసులకు కూడా గురై మా మనోభావాలు దెబ్బతిని ఎన్నో అగచాట్లను అన్నింటిని ఎదుర్కొంటూ మేము ఇప్పుడు గౌరవ గడ్డం శ్రీ గడ్డం వినోద్ వెంకటస్వామి గారిని మేము గెలిపించుకున్నాం. వారి కోసం ఇక్కడ ఉన్న అన్ని బస్తీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులము అందరం కలిసికట్టుగా మేము సార్ను గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ ఇచ్చిన వాళ్ళం. ఇప్పుడు రేపు రానున్న ఎంపీ ఎలక్షన్లో కూడా గడ్డం వంశీకృష్ణ గారికి మేమంతా అదేవిధంగా కష్టపడతాం, అదేవిధంగా పనిచేసి భారీ మెజార్టీతో గెలిపించడానికి మేమంతా రెడీగా ఉన్నాము. ఇప్పుడు ఇది సరిపోతుంది. కొత్తగా వారు వచ్చి ఇప్పుడు కౌన్సిలర్స్ వచ్చారంటే మరి మరి ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని గత పదిహేను సంవత్సరాల నుంచి ఒక్కొక్కరం పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చేసిన కార్యకర్తలు ఉన్నాం. మరి వీరందరి పరిస్థితి ఏంటి? మరి వాళ్ళు వచ్చేది మాత్రం కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో కాదు, అది అందరికీ అర్థమవుతుంది. ఏదో వేరే వారి అధికారం పోతుందని, నెక్స్ట్ అధికారం రావాలనో ఎన్నో ఆలోచనలతో వస్తున్నారు. మరి ఇది ఎంతవరకు అది సమంజసం మరి గుర్తించాలి. ఈ ఈ విధంగా మేము కోరుకునేది ఒకటే, ఎమ్మెల్యే సాబ్ని, సార్ ఒక్కసారి మీరు ఆలోచించండి.